హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా స్పాంజ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా ఓవెన్ లేకుండా, అలాగే కేక్ మౌల్డ్ లేకుండా. మరి కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. దానిపై ఒక జల్లెని పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ని, పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని జల్లించి తీసుకోండి. ఇప్పుడు ఇలా జల్లించి తీసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి మైదా పిండిని ఏ కప్పుతోటి అయితే తీసుకున్నారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు చక్కెరని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి చక్కెర పౌడర్ని ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి మైదా పిండి బౌల్లోనికి వేసుకొని మళ్ళీ ఇప్పుడు ఇది మిక్సీ జార్లోనికి 3 గుడ్లను ఇలాగా పగలగొట్టి వేసుకోండి. అలాగే ఇదే కప్పుతోటి పావు కప్పు వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు కాచి చల్లారబెట్టుకున్నటువంటి పాలను కూడా పోసుకోండి. అలాగే ఈ కేక్ ఎగ్తో చేస్తున్నాం కదా, స్మెల్ రాకుండా ఉండటం కోసం ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకొని మిక్సీ జార్ని ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఆపుతూ బ్లెండ్ చేస్తూ ఒక 2 నిమిషాల పాటు ఇలాగ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి ఎగ్ లిక్విడ్ని మనం ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి మైదా పిండి బౌల్లోనికి ఈ లిక్విడ్ని కూడా వేసుకొని ఇలా విస్కర్ తోటి ఒకే డైరెక్షన్లో ఇలా మిక్స్ చేసి తీసుకోండి. అలాగే మిక్స్ చేసేటప్పుడు మీకు ఈ బ్యాటర్ కనుక కొంచెం గట్టిగా అనిపిస్తే మరో 1-2 స్పూన్ల వరకు పాలని పోసుకుంటూ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసి తీసుకోండి. ఇలా మిక్స్ చేసి తీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మీ ఇంట్లో ఒకవేళ కేక్ బౌల్ కనుక లేకపోయినట్లయితే ఇలా ఒక అల్యూమినియం గిన్నెను తీసుకోండి. ఈ గిన్నె కొంచెం మందంగా ఉండాలి. ఇప్పుడు ఈ గిన్నెలోనికి ఇలాగ ఒక స్పూన్ వరకు ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పొడి మైదా పిండిని వేసుకొని ఇలా డస్ట్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇప్పుడు ఈ అల్యూమినియం గిన్నెలోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కేక్ బ్యాటర్ని ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత 1, 2, 3 సార్లు ఇలాగా ట్యాప్ చేయండి. ఎయిర్ గ్యాప్స్ ఏవైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పై ఇలా ఒక మందపాటి గిన్నెని పెట్టుకోండి. ఆ గిన్నెని పెట్టుకొని అందులోనికి ఇలా మధ్యలోనికి ఒక ఐరన్ స్టాండ్ని ఇలాగ ప్లేస్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా గాలి అనేది పోకుండా కవర్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. ఇలా 5 నిమిషాల పాటు ప్రీహీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోనికి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అల్యూమినియం కేక్ గిన్నెని ప్లేస్ చేసుకొని ఈ గిన్నెపై మూతను ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేశారంటే మనకి కేక్ అనేది బేక్ అవుతుందండి. ఈ కేక్ బేక్ అవడానికి ఒక 40 నుంచి 50 మినిట్స్ వరకు టైం పడుతుంది. నేను ఒక 40 మినిట్స్ బేక్ చేసిన తర్వాత చూస్తున్నాను చూడండి, ఆల్మోస్ట్ నాకు కేక్ అయితే బేక్ అయినట్లే ఉంది. ఒకసారి టూత్ పిక్ని గుచ్చి చూద్దాం చూడండి. ఒకవేళ మీకు ఈ 40 మినిట్స్లో బేక్ అవ్వకపోతే మరొక 5-10 నిమిషాల వరకు బేక్ చేసుకోండి.
ఇప్పుడు ఈ కేక్ని మనము గిన్నెలోంచి బయటకు తీసి, ఇది వేడిగా ఉంది కాబట్టి కొంతసేపు చల్లారనిద్దాము. ఇలా కొంతసేపటికి చల్లారినటువంటి కేక్ని మనకు నచ్చినంత సైజులో ఇలా కట్ చేసుకోవటమేనండి. చూసారు కదా కేక్ అయితే ఎంత ప్లఫీగా స్పంజీగా వచ్చిందో. ఓకే అండి, చూసారు కదా సింపుల్గా ఓవెన్ లేకుండా అలాగే కేక్ మౌల్డ్ లేకుండా ఏ విధంగా మనము స్పాంజీ కేక్ని ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని cakes and juice and recipes కోసం మన సాహిత్య రాజూస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.